నమస్కారం. ఇప్పుడు దేవి డండం ఎలా చేయాలో చూద్దాం. దేవికి సాష్టాంగ నమస్కారం మరియు శక్తివంతమైన నైవేద్యం. ఈ ఆసనాన్ని కుడివైపు మూసివేసి ఎడమవైపు తెరిచి ఉంచి లింగ భైరవి కృపను స్వీకరించే విధంగా తయారు చేస్తారు. ఆమె ప్రదర్శిస్తుంది. దయచేసి గమనించండి. దేవి డండం ఎలా చేయాలో సూచనలతో పాటు చూద్దాం. ఈ పాదాలను కలిపి నిలబడండి. నమస్కారం పట్టుకోండి. అంటే మీ అరచేతులను కలిపి మీ బొటనవేళ్లను మీ మెటికలు బయటకు వచ్చే విధంగా పట్టుకోండి. కిటముకలు కలిసే చోట దాదాపు అర అంగుళం క్రింద మృదువైన ప్రదేశాన్ని తాకండి. మీ మడమల మీద కూర్చోండి. మీ మోకాళ్లను నేలపై ఉంచండి. కాలి వేళ్లను లోపలికి ముడుచుకోండి. మీ పై శరీరాన్ని ముందుకు కదిలించండి. మీ చేతులను మీ ముందు నేలపై ఉంచి మీ ఛాతీ మరియు గడ్డాన్ని నేలకు ఆనించండి. భుజాల కింద చేతులు కాలి వేళ్లు చాచి కాలి వేళ్లు తాకుతూ ఉన్నాయి. ఈ చేతులను మీ తలపైకి చాచి మీ మోచేతులను నిటారుగా ఉంచండి. అరచేతులు క్రిందికి ఎదురుగా ఉంచండి. మీ కుడి చేయిని మడిచి మీ కుడి అరచేతిని క్రిందికి చూస్తూ మీ ఎడమ మోచేయి పక్కన ఉంచండి. ఈ నుదిటిని మీ కుడి చేతి వెనుక భాగంలో అరచేతిని క్రిందికి చూసేలా ఉంచండి. కళ్ళు మూసుకుని కుడి కాలును మడిచి పాదాన్ని ఎడమ మోకాలి వెనుక భాగంలో ఉంచి దానిని సూటిగా ఉంచండి. ఇది దేవి దండం. మీరు కోరుకున్నంత కాలం ఇక్కడే ఉండండి. బయటకు రావడానికి మీ ఎడమ వైపుకు తిరిగి మడిచి ఎడమ కాలును ముందుకు తెచ్చి కూర్చునే భంగిమకు రండి. కుడి కాలు పక్కకు మడిచి ఉంటుంది. అనాహత మీద నమస్కారం పట్టుకోండి. ఇప్పుడు కుడి పాదాన్ని చుట్టూ తెచ్చి కాలు మీద అడ్డంగా ఉంచిన భంగిమలో కూర్చోండి. మీ అరచేతులను పైకి ఎదురుగా ఉంచి మీ తొడలపై వదులుగా ఉంచండి. మీరు కోరుకుంటే ఈ స్థితిలో లింగ భైరవి స్తుతిని జపించవచ్చు. చేతులను శరీరం పక్కన నేలపై ఉంచి వాటిని ఒక మద్దతుగా ఉపయోగించి మెల్లగా నిలబడే స్థితికి రండి. తరువాత నమస్కారం చేసుకోండి. తదుపరి దేవి దండం చేసే ముందు రెండు అడుగులు వెనక్కి వేయండి. మేము సూచనలను మరోసారి పరిశీలిస్తాము. మీ పాదాలను కలిపి నిలబడండి. నమస్కారం పట్టుకోండి. మీ అరచేతులను కలిపి మీ బొటనవేళ్లను మీ మెటికలు బయటకు వచ్చే విధంగా పట్టుకోండి. కిటిముక్కలు కలిసే చోట దాదాపు అర అంగుళం క్రింద మృదువైన ప్రదేశాన్ని తాకండి. మీ మడమల మీద కూర్చోండి. మీ మోకాళ్లను నేలపై ఉంచండి. కాలి వేళ్లను లోపలికి ముడుచుకోండి. మీ పై శరీరాన్ని ముందుకు కదిలించండి. మీ చేతులను మీ ముందు నేలపై ఉంచండి. మరియు మీ ఛాతీ మరియు గడ్డం నేలకు ఆనించండి. భుజాల కింద చేతులు. కాలి వేలు విస్తరించి పెద్ద వేలు తాకుతున్నాయి. మీ తలపై మీ చేతులను చాచు. మీ మోచేతులను నిటారుగా అరచేతులు క్రిందికి ఉంచి ఉంచండి. మీ కుడి చేయిని మరవండి. మీ కుడి అరచేతిని క్రిందికి ఎదురుగా మీ ఎడమ మోచేయి పక్కన ఉంచండి. ఈ నుదిటిని మీ కుడి చేతి వెనుక భాగంలో అరచేతిని క్రిందికి చూసేలా ఉంచండి. కళ్ళు మూసుకో. కుడి కాలును మడిచి పాదాన్ని ఎడమ మోకాలి వెనుక భాగంలో ఉంచి దానిని సూటిగా ఉంచండి. ఇది దేవి దండం. మీరు కోరుకున్నంత కాలం ఇక్కడే ఉండండి.
బయటకు రావడానికి మీ ఎడమ వైపుకు దొల్లండి. మడిచి ఎడమ కాలును ముందుకు తెచ్చి కూర్చునే భంగిమకు రండి. ఈ కాలు పక్కకు మడిచి ఉంటుంది. అనాహత మీద నమస్కారం పట్టుకోండి. ఇప్పుడు కుడి పాదాన్ని చుట్టూ తీసుకురండి మరియు కూర్చోండి. మీ అరచేతులను పైకి ఎదురుగా ఉంచి మీ తొడలపై వదులుగా ఉంచండి. మీరు కోరుకుంటే ఈ స్థితిలో లింగ భైరవి స్తుతిని జపించవచ్చు. చేతులను శరీరం పక్కన నేలపై ఉంచి వాటిని మద్దతుగా ఉపయోగించి మెల్లగా నిలబడే భంగిమకు రండి. తరువాత నమస్కారం చేసుకోండి. తదుపరి దేవి దండం చేసే ముందు రెండు అడుగులు వెనక్కి వేయండి. మీరు దేవి దండం చేయలేకపోతే అరచేతులు తెరిచి హాయిగా కూర్చుని ఆ భంగిమ చేస్తున్నట్లు ఊహించుకోండి.